హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను దీపావళి రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి దీనికంటే ముందు కొంచెం వ్లాగ్ ఉంది, కాకపోతే నేను దీపావళి వ్లాగ్ ఆల్రెడీ నిన్నే పోస్ట్ చేయాల్సింది, కాకపోతే కొంచెం డిలే అయిందనమాట. అందుకని ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఈవినింగ్ త్రీ అవుతుందండి. సో ఇంక నేను ఆల్రెడీ మార్నింగే రెడీ అయిపోయి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు మనకి సాయంత్రం నుంచి దీపావళి వస్తుంది కదండి, అందుకని చెప్పేసి ఉదయాన్నే నార్మల్గా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇల్లు వాకిలి అంతా కూడా క్లీన్ చేసేసుకొని పిల్లలిద్దరికీ కూడా స్నానాలు చేయించేసి పిల్లల్ని అయితే రెడీ చేశాను. మా రుత్విక్ ఏమో బద్ధకంగా నైట్ డ్రెస్ వేసుకునే పడుకున్నాడండి. స్నానం తలస్నానం అంతా చేసేసాడు. కాకపోతే ఇంక తను నేను ఈవినింగ్ వేసుకుంటానులేమ్మా, ఇప్పుడు దీపావళి కాదు కదా అని చెప్పేసి తన పనిలో తను టీవీ చూసుకుంటా ఉన్నాడనమాట. లౌక్యకేమో మంచిగా తలస్నానం అది చేయించేసి మీషోలో కొన్ని క్లిప్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. లౌక్యనే బలవంతంగా ఆర్డర్ పెట్టించిందనమాట. లౌక్య నాకు హెయిర్ స్టైల్స్ అంత రావు అని చెప్పినా కానీ లేదమ్మా సింపుల్ ఈజీ అని చెప్పేసి గోల గోల చేసి మొన్న సేల్లో అయితే ఆర్డర్ పెట్టించింది. ఇవి నాకు వన్ ట్వంటీ రూపీస్కో ఎంతో వచ్చాయి. సో చాలా వచ్చాయండి, ప్యాక్ లాగా వచ్చిందనమాట. ఇంకా అవన్నీ తీసుకొని మొత్తం ఇలా అయితే వేసాను హెయిర్ స్టైల్ అనేది. లౌక్య అయితే చాలా హ్యాపీ. నాకు పొద్దున్నే పూజ పనంతా ఉండిందండి. తలస్నానం చేపించినప్పటి నుంచి ఒకటే గోల అనమాట, హెయిర్ స్టైల్ వెయ్యి అని చెప్పేసి ఫైనల్గా ఆఫ్టర్నూన్ అయితే కొంచెం లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసేసి దాని తర్వాత అయితే తీరిగ్గా కూర్చొని తనకైతే హెయిర్ స్టైల్ వేసేసాను.
హెయిర్ స్టైల్ వెయ్యి
ఇప్పుడు ఈ రోజు అయితే మేము బయటకు వెళ్తున్నామండి. మా రుత్విక్ అయితే బయటకు రాడంట, నేను రానులేమ్మా అని చెప్పేసి అంటున్నాడు. ఏమి అంటే నేను ఇంట్లో టీవీ చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇప్పుడు పిల్లలకి ఏ పండగలన్నా కానీ అసలు ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదండి. ఎప్పుడెప్పుడు టీవీ చూసుకుందామా, ఈ టీవీకే ఫుల్ అడిక్ట్ అయిపోతున్నారనమాట. నేనే వీలైనంత వరకు పిల్లలకైతే టీవీ కానీ ఫోన్ కానీ ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ దాకా అయిపోతుంది స్కూలు ట్యూషన్ అంతా. దాని తర్వాత కూడా ఒక వన్ అవర్ అని టైం మాత్రమే పెడతాను. ఎప్పుడైతే హాలిడేస్ వస్తాయో అప్పుడు మాత్రం కొంచెం వదిలేస్తాను అనమాట. వాళ్ళకి ఇంకా ఆడుకోవడానికి ఎవరు లేరు, కొంచెం వాళ్ళకి నచ్చిందైనా చేయాలి కదా అని చెప్పేసి ఆ హాలిడేస్ రోజు కొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టను అనమాట. వాళ్ళకి నచ్చిన పని చేసుకొని ఇస్తాను. అప్పటికి కొంతసేపు బయట ఆడుకోమని చెప్తాను. ఆడుకోవడానికైనా ఇక్కడ ఎవరు పిల్లలు కూడా అంత ఎక్కువ లేరు కాబట్టి బయటికి పంపించాలన్నా కొంచెం భయంగా అనిపిస్తుంది. అందుకని ఎక్కువసేపు ఉండము మేము. బయట ఉండే పని అయితే పిల్లల్ని అయితే బయటికి పంపిస్తామన్నమాట. సో ఇంకా నేను రుత్విక్ సురేష్ గారు అయితే వెళ్తున్నాము. నాకు కొంచెం పని ఉంది, లేదంటే లౌక్యాని పిల్లల్ని పంపించేద్దాం అనుకున్నాను. కానీ నేనైతే ఒక వస్తువు తీసుకోవాలి, దానికోసం సురేష్ గారితో రాత్రంతా గొడవపడి మరీ తీసుకెళ్తున్నాను అనమాట. లేదంటే నాకు ఈ క్రాకర్స్ ఇవన్నీ కూడా మనకేం పని ఉండదు, వాళ్ళే తెచ్చేసుకుంటారు. ఇంకా లౌక్య అయితే వస్తుందన్నమాట మాతో పాటు. మాకైతే ఫుల్ వర్షాలండి. దీపావళి రోజైనా కొంచెం గ్యాప్ వస్తుందేమో అనుకున్నాము. ఆల్రెడీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటా, త్రీ ఫోర్ డేస్ నుంచి దీపావళి ముందు నుంచే వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. బట్టలు ఎక్కడవక్కడ ఉన్నాయి. అసలు ఏదన్నా పండగ చేసుకోవాలన్నా కానీ ఇలా ఉంటే పరిస్థితి పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా బట్టలే.
ఉతికినవి ఆరేయడం, మళ్ళీ తడిచిపోవడం. ఇక్కడ ఇంటి ముందు కూడా చూసారు కదా డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా ఇంకెందుకని వదిలేసాను, ఎందుకంటే లోపలంతా గ్యాప్ లేదు, అవన్నీ తీగల మీద అక్కడంతా ఆరేసాను. ఇంట్లో ఇంకా మొత్తం సర్దాం కాబట్టి ఇంట్లో అయితే ఏమి ఉంచలేదు. ఒక బెడ్రూమ్లో అయితే మొత్తం ఆరేసి ఫ్యాన్ అయితే వేసి పెట్టాను అనమాట. హాల్లో కొంచెం నీట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా డోర్ మ్యాట్స్ తడిచిపోయి ఇంక నేనేం చేయలేనులే అని చెప్పి ఆడే వదిలేసాను.
నేను కూడా
సింపుల్గా శారీ అవేం కట్టుకోలేదండి, నార్మల్గా ఒక కాటన్ డ్రెస్ వేసుకుంటే అదైతే వేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో తీయమని చెప్తున్నాను, కొంచెం వెళ్ళిపోదాము ఏం చేస్తుంది అంటే ఇంకా పరిగెత్తుకుంటూ వస్తూ ఉందండి.
ఒక చిన్న రిక్వెస్ట్,
నెక్స్ట్ ఏంటి అంటే నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. మీకు నచ్చితేనే సపోర్ట్ ఇవ్వండి. తర్వాత అయితే మేము ఇంకా క్రాకర్స్ దొరికే ప్లేస్కి అయితే వచ్చేసామండి. నార్మల్గా మాకు నెల్లూరులో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి, ఏ సెంటర్కి ఆ సెంటర్లో. కాకపోతే ఈ ఇయర్ ఎందుకో మాకు కొంచెం ఒక ప్లేస్ అనేది డిసైడ్ చేసి అక్కడే షాప్స్ అన్నీ కూడా ఉండేలాగా చేశారనమాట. అంతకు ముందు కూడా ఒక ఇయర్ అయితే చేశారు, కాకపోతే లాస్ట్ ఇయర్ కానీ దానికి ముందు ఇయర్ కానీ మాకు ఇక్కడే ఎక్కడ దొరికితే అక్కడ దొరికేసేవన్నమాట. మాకు మైపాడ్ గేట్ మీద బాగా దొరుకుతాయి, అక్కడే దగ్గర కాబట్టి మేము ఏదైనా అక్కడే తెచ్చుకుంటూ ఉంటాము. తర్వాత అయితే ఇంకా ఈరోజు పిఆర్సీ గ్రౌండ్ దగ్గరకు రావాల్సి వచ్చింది. ఫుల్ ట్రాఫిక్ అండి. దానికి ముందు రోజు నైట్ కూడా మేము వచ్చాం కదా, ఫుల్ ట్రాఫిక్ ఉండే.
అప్పుడు కూడా
సరే అందరు ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నారులే, రేపు కొంచెం ఫ్రీ అయిపోతుందేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. అసలు వెహికల్స్ రావడానికి కూడా లేదు, కార్స్ బైక్స్ ఇవన్నీ కూడా అసలు ఫుల్ అయిపోయి ఉన్నాయన్నమాట గ్రౌండ్ మొత్తం. అందులో ఈ వర్షానికి బుడదకి మామూలుగా లేదు. బట్ మేము వెళ్ళిన కొంతసేపు మాత్రం కొంచెం వర్షం అయితే ఆగింది. పాపం వీళ్ళ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉందండి. ఎక్కడ ఈ క్రాకర్స్ అన్నీ తడిచిపోతాయి, జనాల్ని కంట్రోల్ చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫైనల్గా ఇంకా పిల్లలకి కావాల్సినవి అయితే తీసుకున్నారండి. సురేష్ గారు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకుంటారనమాట. చిన్నప్పుడు అంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు పిల్లలైతే కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి కొంచెం వాళ్ళకి అన్నీ ఉండేలాగైతే చూసుకుంటారనమాట. మహా అయితే ఇంకొక నాలుగైదేళ్ళు కాలుస్తారు, దాని తర్వాత వాళ్ళు కూడా మనలాగే ఇంట్రెస్టెడ్ ఉండరు అని చెప్పేసి అన్నారు.
ఇంక ఇక్కడ మీకు
నిన్న నైట్ అంటే నిన్న వ్లాగ్ని మీరు ఎండింగ్ వరకు చూసుంటే నిన్న నేను మీకు చూపించాను. సో మేము దీపాలు తీసుకోవాలని, అంటే ఇవి ఉన్నాయి కదా ప్రమిదలు తీసుకోవాలని ఆగామండి నిన్న నైట్ సెవెన్ అప్పుడు. అప్పుడు ఫుల్ వర్షం పడుతూ ఉండే, దీపాల వరకే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్కడైతే నాకు ఈ తాబేలు ఉంది కదా, ఇదైతే భలే నచ్చిందండి. ఉర్లీ లాగా అనమాట, మట్టితో చేసింది. అండ్ దానికి స్టాండ్ కూడా ఉందనమాట. నిన్న వ్లాగ్లో మీకు క్లియర్గా చూపించాను. ఇంకా అది తీసుకోమంటే సురేష్ గారు వద్దులే ఇంకొంచెం పెద్దదైతే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా అంతకుమించి పెద్దవైతే లేవు, వేరే దగ్గర చూస్తే వాటి కలర్స్ అవి వేయకుండా కొంచెం డల్గా అలా ఉన్నాయన్నమాట. ఇంకా సురేష్ గారు అయితే వద్దు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడతాను అది ఇది అన్నారు. సరే అని చెప్పేసి నిన్నైతే ఇంటికి వెళ్ళిపోయాను. కానీ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడాని నా మనసు అలానే ఉండిపోయింది. నాకు కావాల్సిందే కావాల్సిందే నేను తీసుకుంటాను అని చెప్పేసి అయితే అడుగుతూనే ఉన్నాను అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. ఇంకా సురేష్ గారు మాట అయితే వినలేదనమాట. మీరైతే అన్నని కొనుక్కుంటారు కదా, ఈరోజైతే అవి క్రాకర్స్ టూ థౌజండ్కి కొన్నారండి. అదే నేను కొనుక్కున్నాను అనుకోండి పర్మనెంట్గా ఉండదు, మీరు చేసేది ఒక రోజుకి అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా పెద్ద యుద్ధమే చేసేది తీసుకొచ్చారనమాట. ఫైనల్గా అయితే తీసిచ్చారు. ఇదేంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ చెప్పారండి, ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట. వర్తా కాదనేది నాకైతే తెలీదు, నాకెందుకో తీసుకోవాలనిపించింది. ఎక్కడెక్కడో పోగొడుతూ ఉంటాం కదా అనవసరమైన ఖర్చులు చేసి. సో ఇలాంటివి మనకి ఇంట్లో ఉంటే మనకి నచ్చినప్పుడు తీసేసుకోవాలి అని చెప్పి అనిపించింది. ఇంకా అందుకని కాంప్రమైజ్ అవ్వలేదు.
తీసుకొచ్చేసుకున్నాను ఎయిట్ హండ్రెడ్ పెట్టి. సో ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత లౌక్య అయితే మీకు క్రాకర్స్ ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది చూపిస్తూ ఉంది క్లియర్గా ఒకసారి.
కొనుక్కున్నాము చూపిస్తాను అనమాట. బయటికి వెళ్ళిన బ్లాగ్ వచ్చేసి షూట్ చేయలేదు.
మీ డాడీ కావాలని సాంగ్స్ పెడతా.
అది ఫస్ట్ వచ్చేసి మేము ఏంటబ్బా
టూ మినిట్స్లో తీ, నాకు స్టోరేజ్ లేదు.
ఇక్కడ వచ్చేసి వంకాయ బాంబులు
ఓపెన్ చేసి చూపేమో ఇంకా బొంబులు అంట కదా.
ఇంకా హ్యాపీగా తీసుకొచ్చాం కదండి. ఇంకా రుత్విక్ కూడా ఇద్దరు కలిసి కూర్చొని వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. మా లౌక్యమ్మ నాకంటే డబల్ అనమాట. మొబైల్ పట్టుకునిందంటే ఇంకా ఆపదండి. ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయినా కానీ మాట్లాడేస్తూ ఉంటుంది. స్టోరీస్ క్రియేట్ చేసి మరీ చెప్పేస్తూ ఉంటుంది అనమాట. ఒక పదం ఇచ్చామనుకోండి దానికి ఒక స్టోరీ క్రియేట్ చేస్తుంది. అంత టాలెంటెడ్ అనమాట లౌక్య చిన్నప్పటి నుంచి కూడాని. అలాగే ఇంక ఇవన్నీ చెప్పడము, దానికి ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పేసి కథలు కథలుగా అల్లేసి చెప్తా ఉంటే నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా తీసుకున్నారండి. కొంచెం సెట్స్ సెట్స్గా తీసుకున్నారు కాబట్టి కాస్ట్ అయితే ఎక్కువైంది, టూ థౌజండ్ అయింది మా బిల్ అయితే. అండ్ మీ అందరూ ఎంత కొనుక్కున్నారు? నేను సురేష్ గారిని అయితే తిట్టాను అనమాట, దేనికి ఒక రోజుకి ఇన్ని తీసుకురావడము, అదేదో దీపాలు పెట్టుకుంటే ఇల్లంతా పెట్టేసుకుంటాం కదా అని చెప్పేసి అన్నాను. పిల్లలు కదా అని చెప్పేసి తను అంటారనమాట. కాకపోతే ఆ రోజు కూడా నైట్ కొంచెం వర్షం పడడం వల్ల ఎక్కువ కాల్చలేకపోయారు. ఇప్పటికి కూడా ఇంట్లోనే పక్కన ఉన్నాయండి. ఏదైనా కానీ ఫెస్టివల్ టైంలో కాలిస్తే బాగుంటుంది, కానీ అక్కడ పెట్టేసుకొని అవి వేస్ట్ కదా అనిపిస్తుంది అనమాట. అండ్ అంత మంచిది కూడా కాదు. పిల్లలు అవి ఉన్నప్పటి నుంచి భయపడతా ఉండాలి, వాళ్ళ దగ్గర ఎవరొకరు ఉండాలి. ఆ బాంబులు అవి తీసుకొచ్చినప్పుడు ఇంకా అదే భయం వేస్తూ ఉండదు అనమాట నాకైతే. సో ఇంక ఇవన్నీ తీసుకొచ్చామండి పిల్లల కోసము. ఇంకా కాకరొత్తులు ఇవంటే పిల్లలు కాల్చేసి అవి మాత్రం కొన్ని కొన్ని ఇంకా మిగిలైతే ఉన్నాయన్నమాట.
ఈ బాంబ్స్
ఇంకా అవన్నీ తీసుకొచ్చుకున్నాము. తర్వాత అయితే ఇంకా నేను బయట అది తీసుకొచ్చాను కదండి ఉర్లి, దాన్ని అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం వర్షం కదా, దానివల్ల మట్టి అదంతా కొట్టుకొని ఉంది. పచ్చివైతే కాదండి, ఇవి కాల్చినవే అనమాట. డ్యామేజ్ అయితే అవ్వవు, అంటే మనం ఏదైనా గట్టిగా కొడితే అవుతాయి కానీ పచ్చివైతే మనకి వర్షానికి అట్లాగా నానిపోతాయి. బట్ ఇవేమీ అంత నానలేదనమాట. కాకపోతే ఈ వర్షం వల్ల కొంచెం మట్టి అది కొట్టుకొని ఉండేసరికి నీట్గా కడిగేసేసి లోపల డెకరేట్ చేసేద్దాము, ఎలాగో పండగ పూట వచ్చింది కదా అని చెప్పేసి అయితే వాష్ చేసేస్తున్నాను మట్టి అదంతా. బాగుంది క్వాలిటీ వైజ్ అయితే, వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో దీన్ని పిల్లల ముందు నేను కాపాడాలన్నమాట. అది ఎన్ని రోజులు జరుగుతుంది అనేది నాకు తెలీదు. ఎంతైనా కానీ పిల్లలు కొంచెం నన్ను ఇబ్బంది పెట్టర్లేండి చిన్నప్పటి నుంచి కూడాని. మామూలుగా కొన్ని కొన్ని హౌసెస్లో చూస్తుంటే పిల్లలు ఉన్నప్పుడు ఇల్లంతా గందరగోళం అయిపోతూ ఉంటాయి, గోడలు ఇవన్నీ కూడా. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఇంట్లో కొంచెం స్టార్టింగ్లో గలీజ్ చేశారు, కానీ అప్పుడు నేను కొంచెం వాళ్ళకి చెప్పుకోవడం భయపెట్టడం అయితే చేసినప్పటి నుంచి ఇంక ఏ ఇంట్లో కూడా వాల్స్ మీద గీయడం కానీ వస్తువులు ఈజీగా పగలగొట్టడం కానీ అలాంటివి ఏం జరగవు. ఎప్పుడైనా ఇంకా బై మిస్టేక్లో జరుగుతూ ఉంటాయన్నమాట కొట్టుకోవడంలో. అలాంటి టైంలో అంత అల్లరేం చేయరు ఇద్దరు పిల్లలు కూడాను.
సో అంతవరకు బెటర్ అని చెప్పేసి అనుకోవాలి. తర్వాత అయితే ఇంక నీట్గా వాష్ చేసేసాను. మా రుత్విక్ అయితే నా కోసం వీడియో తీస్తున్నాడండి. ఇలా నేను పనులు చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు మనలో కొంచెం అలవాటు అయిపోతూ ఉంటారు. మా రుత్విక్ వదిలేయమంటే టీవీ పట్టుకొని ఉంటారనమాట. అందుకని వాడిని పిలుచుకొచ్చాను. పిలుచుకొచ్చి ఇంకా లౌకి అయితే బయట తిరిగి వచ్చింది కాబట్టి రుత్విక్తో నేనైతే కొంచెం హెల్ప్ తీసుకొని అవన్నీ డెకరేట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇక లౌకి ఎందుకు ఏడుస్తుందంటే అండి, వాటర్ తీసుకొచ్చి పోయమని చెప్పాను, అది పని చెయ్యదంట, రుత్విక్ చేత చేయించుకో అని చెప్పేసి అంటూ ఉంది. ఇంక నువ్వెందుకు ఇక్కడ కూర్చోవడం అని చెప్పేసి అన్నా, నేను డెకరేట్ చేస్తాను అంటది. చెప్పిన పని చేయవు కానీ ఇలాంటి పనుల్లో మాత్రం ముందుంటావా అని చెప్పేసి అయితే తిడుతున్నారు. దానికైతే ఏడుస్తూ ఉంది. ఇంక రుత్విక్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేసి అవన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నామన్నమాట. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. నాకు ఎందుకో ఈ కొంచెం ఈ గ్రీనిష్ కలర్ అయితే బాగా అనిపించింది అనమాట. గ్రీనిష్ అంటే దీన్ని ఏమంటారు, టిల్ బ్లూనా ఏదో అంటూ ఉంటారు కదా, సో అలా అనమాట. కొంచెం గ్రీన్ అలా ఆక్వా బ్లూ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలాగా. సో ఫైనల్గా డెకరేట్ చేసేసానండి. ఎంత హ్యాపీ అనిపించిందో. బట్ ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనిపించింది. కొంచెం ఈశాన్యంలో అయితే పెట్టానమాట, మరీ చిన్నగా ఉంది. కాకపోతే వచ్చి రాగానే మనం గుమ్మంలోకి ఎంటర్ అవ్వగానే కనిపిస్తుంది, బాగా అందంగా ఉంది. ఈసారి ఇంకొంచెం పెద్దగా తీసుకుందాం, ఇప్పుడు కాదు, కొంచెం టైం తీసుకొని కొంచెం పెద్దది తీసుకొని అయితే పెట్టుకుందాము. మీకు ఎలా అనిపించింది? నాకైతే భలే ఆనందంగా అనిపించింది పండుగ రోజు కొనుక్కొచ్చుకునేసరికి. తర్వాత అయితే ఇంకా ప్రసాదం అయితే స్టార్ట్ చేసేసానండి. నేను మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయట అంతా కూడా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ముగ్గు అంటే ఇంకా నార్మల్ రాయితోనే గీసేసాను. ఆల్రెడీ నేను పెయింట్ వేస్తున్నాను కాబట్టి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. మేము ఇంటికి వచ్చి స్టార్ట్ అయ్యే ముందే వర్షం అయితే పడిపోయింది, కొంచెం తడిచాము కూడా. అది కంటిన్యూగా పడతానే ఉందన్నమాట. ఇంకేం చేస్తాము, ఆ వర్షానికి కొంచెం గందరగోళంగా ఉన్నా కానీ పండగ మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఇంక ఇల్లు అంతా కూడా చిమ్మేసి నీట్గా సర్దేసి బయట కూడా కడిగేశాను. ఆ పార్కింగ్ వరకు కొంచెం అంతంతా బురద బురదగా ఉండింది కదా వర్షం వల్ల, కొంచెం కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ప్రసాదం కూడా చేస్తున్నానండి. పాయసం లాగా చేసేసి ఇంకా దీపావళి వచ్చేసింది కాబట్టి అందరి నోర్లు తీపి చేసేసుకోవాలి. అండ్ దేవుడికి కూడా ప్రసాదం కావాలి కాబట్టి, సారీ దేవుడికి ప్రసాదం పెట్టేసి అందరి నోర్లు తీపి చేసుకుంటా. ఫస్ట్ దేవుడికి పెట్టిన తర్వాతనే, అంటే మన కోసం చేసుకుని దేవుడికి పెట్టకూడదంట, దేవుడి కోసం చేసి మనం తినొచ్చంట. అలాగా నేను కొంచెం రివర్స్లో చెప్పాను, చేసింది దేవుడి కోసమే. ఇంకా దీపావళి కాబట్టి మన నోరు కూడా కొంచెం తీపి చేసుకోవాలి కదా. మేము స్వీట్స్ అలాగా పర్టికులర్గా ఎక్కువ ఎక్కువ ఏం చేసుకోండి. దీపావళి అనేది మాకు కొంచెం సింపుల్గానే ఉంటుంది. లక్ష్మీ పూజ ఇలాంటివి కూడా తక్కువ అనమాట మేము చేసుకోవడం. సో ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా రుత్విక్ని స్నానం అయితే చేశాడు కానీ రెడీ అవ్వమంటే అవ్వలేదు. నేను టీషర్ట్ వేసేసుకుంటాను, నేను క్రాకర్స్ కాల్చాలి కదమ్మా, నాకు జీన్స్ అవి వేసుకుంటే కంఫర్ట్ ఉండదు, నేను ఇలాగే ఉంటాను అని చెప్పేసి టీషర్ట్ ఒకటే కొత్తది ఉంటే అది మార్చుకున్నా. సర్లే వాళ్ళ కంఫర్ట్ కోసం నేనైతే వదిలేశాను.
ఇంకా అనమాట.
ఇంకా ఫైనల్గా ఇక్కడ అంతా ముగ్గులు పెట్టేసి దీపాలు పెట్టేసి అన్నీ డెకరేట్ చేసేసాము. ఇంకా పూజ కూడా దీపాలు అయితే వెలిగించేసిందండి. నేను రెడీ అయ్యి వచ్చేసరికి ఇలా ఓకే. ఇంట్లో ఆడపిల్లు ఉంటే ఇలాంటప్పుడే అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో ఆడపిల్లు ఉంటే ఎంతైనా కానీ తల్లికి చాలా వరకు సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి. నాకైతే నా కూతురు చాలా హెల్ప్ చేస్తూ ఉంటుందండి పూజ విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో, ఉదయం టైం అయినా ఈవినింగ్ టైం అయినా తనకై తనే ఓన్గా పూజ కూడా చేసేయగలదు. అంటే నీట్గా అన్నీ మనం తుడిచేస్తే పువ్వులు అన్నీ రెడీ పెట్టామనుకోండి, శుభ్రంగా అన్నీ పేర్చేసి దీపాలు అన్నీ వెలిగించేసి ప్రసాదం పెట్టేసి ప్రాపర్గా చేస్తుంది. సో అంతవరకు హ్యాపీ కదా. ఇంక ఈవినింగ్ టైంలో కూడా కార్తీక మాసం కాబట్టి కంపల్సరీ బయట పసుపు రాసి ముగ్గేసి కుంకుమ వేసి ప్రాసెస్ కూడా కరెక్ట్గా ఫాలో అవుతుంది అనమాట. సో అంత ఓపిక్కి ఆ ఏజ్కి గ్రేట్ అనుకోవాలి. ఫైనల్గా ఇంకా ఇంట్లో దీపారాధన చేసేసాను. ఒకవైపు అయితే ఇంకా పాయసం కూడా రెడీ అయిపోతుందండి. నేనైతే ఇంకా దీపాలన్నీ కూడా రెడీ చేసేసి బయటంతా డెకరేట్ చేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఎక్కువగా తీసుకుందాం అనుకున్నాను కానీ నెక్స్ట్ డే తీసుకుందాం అనుకున్నా, ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ తీసుకోకుండా ఈ సంబరంలో ఆ ఉర్లి అవి తెచ్చుకున్నాను కదా. ఇంకా లౌకి కొన్ని వాటర్ క్యాండిల్స్ అని తీసుకుండింది, వీళ్ళు ఇవన్నీ తీసుకున్నారు కదా అని చెప్పేసి అలా వచ్చేసాను. కొంచెం తక్కువగా అనిపించాయి, ఇంకొంచెం ఎక్కువ తీసుకొని ఇల్లంతా పెట్టుంటే బాగుండేది అనిపించింది. ఓకే, మెయిన్ మెయిన్ ప్లే ప్లేసెస్లో అయితే పెట్టేసుకున్నాము శుభ్రంగా. ఇంక ఇవన్నీ కూడా దేవుడి రూమ్లో వెలిగించేసి ఇక బయట హాల్లో అట్లా డెకరేట్ చేద్దామని చెప్పి అయితే ప్లేట్లో పెట్టుకొని అన్నీ కూడా వెలిగించేస్తున్నాను. ఇంకా అక్కడొకటి అక్కడొకటి అయితే పెట్టేసి దీపాలన్నీ, దాని తర్వాత అయితే దేవుడికి పూజ కూడా స్టార్ట్ చేసేసుకుంటాను. దీపాలు అయితే ఇల్లంతా పెట్టడానికి అయితే సరిపోలేదండి. ఇంకా దేవుడి రూమ్లో అయితే ఒక ఫైవ్ లాగా పెట్టాను. ఇంకా బయట గుమ్మం మీద అండ్ బయట ఇంటి ఎదురుగా గుమ్మంలో అలా పెట్టేశాను అనమాట. తులసమ్మ దగ్గర ఒకటి అలా పెట్టాను. ఇంకా కొన్ని ఇంట్లో అయితే అక్కడక్కడ పెడుతున్నాను అనమాట. బయట అయితే క్యాండిల్స్ కూడా వెలిగించారు. క్యాండిల్స్ వెలిగించినా కానీ మనకి మెయిన్ దీపావళి అంటే ప్రమిదల్లో ఆయిల్ వేసి పెడుతూ ఉంటాం కాబట్టి సురేష్ గారు అయితే బయట గుమ్మం దగ్గర రెండు పెట్టు రెండు పెట్టు అంటుంటే దీపాలు సరిపోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంకొన్ని తీసుకోవచ్చు కదా అవన్నీ కొనకపోతే అని చెప్పేసి అంటున్నారు. మీరు ఆ క్రాకర్స్ కొనుక్కోకపోతే దీపాలు ఎక్కువ కొనొచ్చు కదా అని నేను అంటున్నాను అనమాట. సో అలాగైతే దీపావళి దీపాలు ఉన్నన్ని అయితే అన్నీ సెట్ చేసాము. క్యాండిల్స్ కూడా పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారండి. ఇంకా అవి కూడా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామన్నమాట. సో లౌకి ఏమో వాటర్ క్యాండిల్స్ వాటర్ క్యాండిల్స్ అడుగుతుంటే ఆఫ్లైన్లో అంటే ఇక్కడ మనకి నెల్లూరులో చాలా ఎక్కువ చెప్తున్నారు. మొన్న మీషోలో బుక్ చేయబోయి కూడా నేను సర్లే వాటర్ క్యాండిల్స్ ఎందుకులే దీపాలు ఎక్కువ కొనుక్కుందాము అని చెప్పేసి తీసుకోలేదు. అదే ప్రైస్కి మనకి ఇవి ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి అనిపించింది ఆ టైంకి, అందుకని ఆర్డర్ చేయలేదు. సో ఫైనల్గా ఇంకా ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర అయితే ప్రసాదం కూడా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకొని కొంతసేపు అమ్మవారికి లక్ష్మీ పూజ అంటే సపరేట్గా మాకు కలశం ఇవన్నీ ఏం లేవు అండ్ సపరేట్గా ఏం చేయము, ఇట్లా సింపుల్గా చేసుకుంటాం అనమాట. ఆ టైంకి కొంచెం మనీ అవి పెట్టేసి సో లక్ష్మీదేవిని కొంచెం అలా స్మరించుకొని నాకు వచ్చిన నాలుగు మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం అలా చదివేసుకొని అమ్మవారికి సంబంధించినవి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇంట్లో పూజ అయిపోగానే పిల్లలు ఇంకా క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేసేసుకున్నారు.
ఇంకా అంతా అయిపోయింది కదండి. ఇల్లంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో ఉండే లైట్స్ అన్నీ కూడా వేసేసాము. మన ఇంట్లో ఏంటంటే లైట్స్ అన్నీ వేసిన తర్వాత అసలు ఇంకా దీపాలు కూడా కనిపించవు, అంత లైటింగ్ వస్తుంది. రెగ్యులర్గా అయితే వేసుకోం కదండి సీలింగ్ లైట్స్ అవన్నీ ఆన్ చేసేసి, దీపావళి కాబట్టి ఎన్ని లైట్స్ ఉన్నాయో అన్ని లైట్స్ అయితే వేసేసాము. దగ్గర దగ్గర ఇల్లు మొత్తం కూడా ఒక ఫిఫ్టీ లైట్స్ అయినా ఉన్నాయండి, అంత వెలుగు వస్తుంది అనమాట. ఈ ఇంటికి ఆ లైట్స్ అన్నీ వేస్తేనే ఆ లుక్ అయితే తెలుస్తుంది. ఇంకా ఫైనల్గా ఇంకా అంతా మీకు ఒకసారి చూపించేశాను. అండ్ బయట కూడాని పువ్వులు ఇందాక పెట్టలేదు, నేను దీపాలు పెట్టిన తర్వాత లోకి అన్నింటికి కూడా పువ్వులు పెట్టేసి, అండ్ ఇక్కడ హ్యాపీ దివాలి అని చెప్పేసి రాసిందనమాట నేమ్స్ అవి, ఇద్దరు స్పెల్లింగ్స్ అవి చెప్పుకొని నేను పూజ చేసే టైంలో ఏదో గలబా గలబా చేస్తూ ఉంటే అక్కడ ఇదంతా రాసి పెట్టారనమాట. ఫైనల్గా నా నా శారీ ఒకసారి చూపిస్తా. ఇంకా లౌకి కూడా అదే డ్రెస్ కంఫర్ట్గా ఉందని చెప్పేసి అదే ఉంచేసుకుండే. ఇది మొన్న బర్త్డేకి అయితే టూ తీసుకున్నానండి. ఒకటైతే బర్త్డే రోజు వేసుకుంది, ఆ రోజు ఈవినింగ్ కూడా కేక్ కటింగ్ చేసింది అనమాట. కాకపోతే ఆ రోజు నేను వెళ్ళలేదు కాబట్టి ఇంకా సింపుల్గా ఇదైతే వేసేసుకునింది అనమాట. ఈరోజు కొంచెం పొట్టిగా అనిపించింది, కాకపోతే నాకు ఎందుకు అది బాగా నచ్చి ఆ రోజు అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా నా శారీ అయితే ఇది నేను పెద్దగా కూడా ఏం రెడీ అవ్వలేదు, ఇంకా శారీ పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఈరోజు ఉదయం నుంచి కూడా కొంచెం హెవీ వర్క్ అయితే ఉండింది, కాకపోతే పండగ కదండి, కంపల్సరీ అన్ని పనులు చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి చాలా వరకు చేస్తూ ఉండే. నాకెందుకు ఎక్కువసేపు నిలబడుకొని వర్క్ చేస్తుంటే కాళ్ళు పెయిన్ వస్తున్నాయండి రీసెంట్ టైమ్స్లో ఎందుకో. సో అందుకని చెప్పేసి కొంచెం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఓకే. ఈరోజు మార్నింగ్ నుంచి
ఫైనల్లీ మా పూజ అయితే అయిపోయిందండి. సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాము. వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు మాకు, ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో ఇప్పటికి కూడా ఎక్కడ బట్టలు అక్కడే ఉన్న విసుగు, అసలు ఎలా ఇంట్లో ఏం చేయబుద్ధి కూడా అవ్వట్లేదు. చూడండి ఎక్కడ పట్టినా బట్టలే. అప్పటికే కొన్ని రూమ్లో పెట్టేస్తున్నాను, కాకపోతే ఇంకా తప్పదు కాబట్టి పండగ సెలబ్రేట్ చేసుకోవడమే అంత ఇదిగా ఉందన్నమాట. సో ఇంకా పిల్లలు కూడా క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేస్తారు. వాటర్ ఎందుకే?
మాకు మెడిటేషన్ సార్ ఉన్నారు. ఆ సారు ఎప్పుడన్నా టపాసులు పేల్చినప్పుడు అక్కడే.
ఉమ్. అంతేనా? ఇంకొక ఇంకే సైడ్ ఒక సైడ్ అన్ని సిరిసిరి కొట్టకండి. అది కూడా భయమా? హ్యాపీ దివాళీ లౌక్య.
హ్యాపీ దివాళీ రామ్ సబ్స్క్రైబర్.
రమ్య మోక్ష
ఓ
పెట్టు పెట్టు,
పెట్టు లౌక్య.
భయం ఉండకూడదు.
ఇంకేం తెచ్చుకున్నారు?
కాకరొత్తులు.
ఇంక నాకు వద్దు అవన్నీ.
మా పట్టుకో మా కాకరత్త భయమేస్తుంది కాకరత్త నీకా.
అబ్బో.
హ్యాపీ దివాళీ.
ఆగండి ఆగండి,
కందా.
ఆపు ఆపు.
సో మా ఇంట్లో దీపావళి అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్స్ ద్వారా అయితే తెలియచేయండి. ఎక్కడ వీళ్ళు నా శారీ కాల్చేస్తారు అండ్ వీళ్ళు ఎక్కడ చేతులు కాల్చుకుంటారు అని చెప్పేసి వీళ్ళని చూసుకోవడమే సరిపోయిందనమాట. ఇంకా కొంతసేపు నేనుండి పిల్లలతో టైం స్పెండ్ చేసేసి ఇంకా సురేష్ గారిని అయితే అక్కడ ఉంచేసి లోపలికైతే వెళ్ళానండి. నేను కొంతసేపు అలా కూర్చుంటాను, కాళ్ళు నొప్పులు వస్తున్నాయని. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. బాయ్.